అన్న ఇది ఒక్కదాన్ని నేను ఇచ్చిపోదామన్నా. అన్న.
భయ్యా కొద్దిగా కొంచెం.
సభకు నమస్కారం. నా పేరు ఊదరి సత్యనారాయణ గౌడ్. నేను ఎక్స్ ఏఎంసీ చైర్మన్ కమాన్పూర్. మా విలేజ్ వచ్చేసి నాగపల్లి, రామగిరి మండలము. ఈ రోజున ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా
సార్ టైమింగ్ 3 మినిట్స్ పెట్టండి సార్.
మాకు ఒక చిన్న డౌట్ ఉన్నది సార్.
అన్న లైవ్ వస్తుంది.
ఎందుకంటే సింగరేణి సంస్థ ప్రభుత్వ రంగ సంస్థ, ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టేది గౌరవ కలెక్టర్ గారి సమక్షంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఇది కూడా గవర్నమెంట్ సంస్థనే. మరి మేము లేవనెత్తే వాయులేషన్ అంశాలు అవి నోట్ అవుతాయా, అవి మళ్ళీ దాని మీద మాకేమన్నా పరిష్కార మార్గాలు చూపెడతారా అనేది మరి మాకు ఒక డౌట్ ఉన్నది. ఇకపోతే నాకు 50 సంవత్సరాలు, నేను OC 1, OC 2, OC 3 expansion ప్రాజెక్టులు కూడా అనేక సార్లు ప్రజాభిప్రాయ సేకరణలు విన్నా. ప్రజాభిప్రాయ సేకరణ అంటే మరి ఇక్కడ ఏ విధంగా ఉందంటే గ్రామాలల్లో ఏమేమి అవసరాలు ఉన్నాయని చెప్పి రిప్రజెంటేషన్లు పట్టుకొని వచ్చి ఇక్కడ కలెక్టర్ గారు ఉంటే కలెక్టర్ గారు, లేదంటే ఆర్డీఓ గారు, లేదంటే మరి జాయింట్ కలెక్టర్ గారికి ఇవ్వడమే పరిపాటిగా మారింది. ఇవాళ దేని మీద చర్చించుకోవాలి, దేని మీద చర్చించుకుంటున్నాం అంటే మమ్మల్ని ఆ విధంగా మోల్డ్ చేసిండ్రు సింగరేణి అధికారులు. వాళ్ళు ముందే పర్యావరణం మీద మరి ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ ఉన్నది అని అంటే ముందుగా ఆయా గ్రామాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులను, ముఖ్యమైన నాయకులను పిలుస్తారు సార్. పిలిచి మీ ఊళ్ళో ఏమేమి అవసరాలు ఉన్నాయో మీరు అవన్నీ రాసుకోండి, అవన్నీ అడుగుండి, అక్కడ దానికి సంబంధించి మీకు పరిష్కారం ఉంటుందని చెప్తా ఉన్నారు. కానీ మరి మీరు సింగరేణి సంస్థ చేసే వాయులేషన్స్ మీద మాత్రం ఎవరిని మాట్లాడకుండా మౌళ్ళు చేస్తా ఉన్నారు. ఇవాళ చూసుకున్నట్టయితే సింగరేణి సంస్థ మరి ఇక్కడ ఓపెన్ కాస్ట్ ద్వారా విధ్వంసం జరుగుతూ ఉన్నది. మరి విధ్వంసాన్ని, ఈ పర్యావరణ విధ్వంసాన్ని ఏ విధంగా అరికట్టుతారు అనే దాని మీద మరి ఎలాంటి దీనికి సంబంధించిన మరి ఎలాంటి కూడా దీనిలో పరిష్కార మార్గాలు చూపెట్టలేదు. ఇవాళ చూసుకున్నట్టయితే అంకెల గారడి జరుగుతూ ఉన్నది సింగరేణిలో. ఇందాకే జిఎం గారు చెప్పిండ్రు 15,000 హెక్టార్లలో మేము చెట్లను పెంచుతున్నామన్నారు. ఇక్కడ సార్ జేఎన్టీయూకు ముందరే ఉంటది. మరి ఇక్కడ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో హరితహారం కార్యక్రమం జరిగింది సార్. 2016, 2017 రెండు సార్లు కూడా లక్షలాది మొక్కలు నాటింది సార్ ఇక్కడ. మరి ఆ లక్షలాది మొక్కలు నాటితే వాటి అన్నింటిని కూడా తొలగించి ఇప్పుడు సోలార్ ప్లాంట్ పెట్టింది సార్. మరి ఇప్పుడు ఏదైతే ఇక్కడ నాటినటువంటి మొక్కలు కూడా ఇలా 15,000 హెక్టార్లోనే ఉన్నాయా, లేదంటే వాటిని మరి మైనస్ చేసిందా? మరి అదేవిధంగా ఎక్కడ చూసినా కూడా మరి ఇంకా పర్యావరణ విధ్వంసాన్ని సింగరేణే పాల్పడతా ఉన్నది. ఒకవైపు చెట్లను పెంచాల్సిన సంస్థనే చెట్లను ధ్వంసం చేస్తా ఉన్నది. అది చాలదన్నట్టు మళ్ళీ ఇప్పుడు ఏదైతే సెంటినరీ కాలనీకి సమీపంలో ఉన్నటువంటి చెట్లన్నింటినీ కూడా తొలగిస్తున్నారు సార్. ఇప్పుడు మీరు చూడవచ్చు, ఇప్పటికి కూడా మరి చెట్లను నరికేస్తా ఉన్నారు యథేచ్ఛగా. అక్కడ కూడా సోలార్ ప్లాంట్ పెట్టడానికే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి మీరు సోలార్ విద్యుత్ పెట్టాలనుకుంటే మరి ఇక్కడ చెట్లను నరికే ఎందుకు పెట్టచ్చు? ఇంకా ఆల్టర్నేట్ గా కూడా మీరు చూసుకోవచ్చు. అవసరమైతే రోడ్ల మీద పైకి మరి ఏదైతే గుజరాత్ లాంటి స్టేట్లలో ఏ విధంగా అయితే పెడతా ఉన్నారో ఆ టైపులో మరి ఇక్కడ చెట్లను విధ్వంసం చేయకుండా కూడా పెట్టచ్చు సార్. అయినప్పటికీ కూడా వాళ్ళు ఖచ్చితంగా మరి ఏదైతే ఇక్కడ వాళ్ళ వాయులేషన్ ను అడ్డుకునే వాళ్ళే లేరు, వాళ్ళకు అడ్డు చెప్పే వాళ్ళే లేరు. ఆల్రెడీ ఈ చెట్లను నరుకుతా ఉన్నారని పత్రికలలో కూడా రాసింది సార్. సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు చెట్ల తొలగింపని ఆంధ్రజ్యోతిలో ఆల్రెడీ వార్త వచ్చింది సార్. అయినప్పటికీ కూడా దీని మీద ఎలాంటి చర్యలు లేవు. ఇకపోతే మైన్కి సంబంధించి అనేక రకాల వయలేషన్ జరుగుతూ ఉన్నాయి సార్. అసలు డంపింగ్ యార్డు గ్రామానికి ఎంత దూరంలో ఉండాలి, అదేవిధంగా మైనింగ్ కార్యకలాపాలు మరి ఇక్కడ ప్రధాన రహదారికి ఎంత దూరంగా ఉండాలి, గ్రామానికి ఎంత దూరంగా ఉండాలని ఎవరికి కూడా తెలియదు సార్. అట్లయితే మరి మొత్తానికి విలేజ్ మీదకే వచ్చి కార్యకలాపాలు చేస్తా ఉన్నారు సార్. నాగపల్లి గ్రామాన్ని చూసుకున్నట్టయితే మరి విలేజ్ ఆనుకొని ఈ విలేజ్ రిహాబిలిటేషన్ మరి ఇక్కడ అవి ఇచ్చిండ్రు సార్. ఆల్రెడీ ఏదైతే ప్లాట్లు ఇచ్చిండ్రు ఆ ప్లాట్లను ఆనుకుని డంపింగ్ యార్డ్ పెట్టారు సార్. ఆ దుమ్ము ధూళి మొత్తంగా కూడా వచ్చి గ్రామం మీద పేరుకుపోయి ఇవాళ రోగాల బారిన పడతా ఉన్నాం సార్. అదేవిధంగా గత ప్రభుత్వం మరి ఇక్కడ గ్రామీణ ఏదైతే క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసింది సార్. సింగరేణి స్థలంలో క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేస్తే దాన్ని కూడా ధ్వంసం చేసి ఇవాళ ఆ ప్లేస్ను కూడా ఆక్రమించుకున్నారు సార్. అంటే కనీసం మౌలిక సదుపాయాల కల్పనకు మరి ఇక్కడ సామాజికంగా కూడా ఇక్కడ వయలేషన్ చేస్తా ఉన్నది సింగరేణి సంస్థ. అదేవిధంగా ఇక్కడ ఒక పెద్ద కెనాల్ తవ్వుతా ఉన్నారు సార్. గతంలో ఇదే కెనాల్లో పడి ఇద్దరు పిల్లలు చనిపోయింది సార్. ఇప్పుడు కూడా మళ్ళీ కెనాల్ తవ్వుతా ఉన్నారు అక్కడ. మరి కెనాల్ తవ్వే కార్యక్రమంలో భాగంగా బ్లాస్టింగ్ చేసింది సార్ విలేజ్. మరి గ్రామానికి సమీపంలోనే బ్లాస్టింగ్ చేస్తే 100 ఇల్లు ధ్వంసమైనాయి సార్. 100 ఇల్లు ధ్వంసం అయితే కనీసం ఒక్క అధికారి కూడా విలేజ్లకు ఎంక్వైరీ కోసం రాలేదు. కలెక్టర్ గారికి అనేక పనులున్నా కనీసం ఎంపీడీఓ స్థాయి అధికారి కూడా విలేజ్ను ఆయన సందర్శించలేదు అని అంటే ఇక్కడ సింగరేణి ప్యారలల్ గవర్నమెంట్ నడిపిస్తా ఉన్నది అని ఇక్కడ తేటతెల్లం అవుతా ఉన్నది. ఇకపోతే ప్రస్తుతం రాజాపూర్ గ్రామాన్ని ఆనుకొని ప్రధాన రహదారికి కనీసం 100 మీటర్లు కూడా లేదు సార్. ఇక్కడ OC2 expansion project already run అవుతా ఉన్నది. దీని ద్వారా మరి ఇక్కడ ప్రజలు ప్రమాదాల బారిన పడతారు. ఇప్పటికే పెద్దపల్లి manthani రహదారి రాజాపూర్ వద్ద కుంగిపోయింది సార్. మరి ఆ కుంగిపోయిన దానికెళ్ళే నడిపిస్తా ఉన్నారు. రేపటి రోజున మరింత కుంగితే ఆ బస్సు పూర్తిగా ఆ బస్సు లారో మరి ఇక్కడ ప్రమాదానికి గురి కాదా? మరి ఎందుకు ఇవి పాటిస్తలేదు? ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా సిఎస్ఆర్ నిధులు సార్, సిఎస్ఆర్ నిధులకు సంబంధించి ఇవాళ ప్రజాభిప్రాయ సేకరణ అనేది అన్నట్టుగా లేదు. సిఎస్ఆర్ ఫండ్ అదేవిధంగా డిఎంఎఫ్టి ఫండ్కు సంబంధించి ఎక్కడెక్కడ వినియోగం చేసుకోవాలని పెట్టిన సభలాగా ఉన్నది ఇది. మరి ఇలా ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ వచ్చినప్పుడు మాత్రమే ఒక వేదిక దొరుకుతా ఉన్నది ప్రజాప్రతినిధులకైతేంది, అదేవిధంగా సామాన్య ప్రజలకైతేంది, తమ సమస్యలు చెప్పుకోవడానికి ఇదే వేదిక దొరుకుతా ఉన్నది తప్ప మళ్ళీ వేదిక లేదు. కాబట్టి ఈరోజు వయలేషన్ గురించి మాట్లాడకుండా ఎవరైనా డెవలప్మెంట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. అదే సిఎస్ఆర్ నిధులు ఇక్కడే కనుక కేటాయించినట్టయితే మరి ఇంతమంది ఇన్ని సమస్యలు చెప్పేవాళ్ళ సార్? ఎందుకు సిఎస్ఆర్ నిధులు వెచ్చించడం లేదు? ఇవాళ వయలేషన్ మీరు విన్నట్టయితే వయలేషన్ గురించి ప్రతి ఒక్కరు చెప్పిండ్రు, కాకపోతే అది వయలేషన్ అని చెప్పలేదు. ఇవాళ ఒక్కొక్క వ్యక్తి ఇక్కడ డ్రైన్లు మరి ఇక్కడ ఏదైతే చీలికలు వస్తాయి అన్నారు, రోడ్లు చీలికలు వస్తాయి అన్నారు, అది వైబ్రేషన్ తోటి వచ్చే వయలేషన్ కాదా సార్? అదేవిధంగా ఇక్కడ నుంచి కోల్ కారిడార్ రోడ్లో గోదావరిఖని వరకు వెళ్తే మొత్తం కూడా మసి అయిపోతున్నారు అన్నారు, అది వయలేషన్ కాదా సార్? అది వాయు కాలుష్యం కాదా? మరి ఇవన్నింటిని కూడా మీరు వయలేషన్ కింద తీసుకోవాలి. ఖచ్చితంగా ఈ వయలేషన్ మీరు మెన్షన్ చేయాలి. దీని నుంచి ఏ విధంగా మీరు వయలేషన్ మరి ఇక్కడ తప్పిస్తారు, ఏ విధంగా పర్యావరణాన్ని కాపాడతారో మరి ఆ బాధ్యత మీ మీద ఉన్నది సార్. అదేవిధంగా ఇందాక ఉమామహేశ్వరరావు గారు చెప్పిండ్రు, మరి ఇక్కడ అన్ని వివరాలు కూలంకషంగా చెప్పింది, కానీ మాకు అంత నాలెడ్జ్ లేదు. అయినప్పటికీ కూడా మేము ప్రాజెక్టును వ్యతిరేకించినా ఇప్పుడు ఆగదు కాబట్టి కనీసం మా ప్రాణాలు కాపాడడానికి సింగరేణి చేసే వయలేషన్ను ఏ విధంగా అరికడతారో దీన్ని కూడా ఖచ్చితంగా మీరు ఏదైనా బుక్లెట్ రూపంలో దానికి సంబంధించి గెజిట్ రూపంలో విడుదల చేసే వరకు కూడా అనుమతి ఇవ్వద్దని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తాము. అదేవిధంగా ఈ వయలేషన్కి సంబంధించి మీకు డైరెక్ట్గా లిఖితపూర్వకంగా కూడా ఫిర్యాదు చేస్తున్నాం సార్.
Thank you.